ప్రతి పౌరుడు యొక్క ఆత్మగౌరవం కాపాడటానికి కుల వివక్షతకు వ్యతిరేకంగా 1998లో ఏర్పడిన కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం 25 ఏళ్లుగా అనేక ఉద్యమాలు చేపట్టి విజయవంతం సాధించిందని సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు కెఎస్ శ్రీనివాస్ అన్నారు. కేవీపీఎస్ 2025 క్యాలెండర్ డైరీలను మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టెల్లపూడి నాగేశ్వరరావు, పోలేకుర్రు సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, పి మల్లవరం సర్పంచ్ పంపన రామకృష్ణ, ఇంజరం సర్పంచ్ ముద్దన వెంకట శివరామప్రసాద్, తాళ్లరేవు మాజీ సర్పంచ్ రెడ్డిరెడ్డిబాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గోడి భాస్కర్రావు, కేవీపీఎస్ సంఘ నాయకులు ఆవిష్కరించారు. తాళ్లరేవు మండలంలో జరిగిన ఆవిష్కరణ కార్యక్రమంలో కేవీపీఎస్ పోరాటం ఫలితంగా అప్పటి ప్రభుత్వం జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేసి దళిత గ్రామాల అభివృద్ధికి సబ్ప్లాన్ చట్టం రావడానికి కృషి చేసిందని అన్నారు. దళిత గ్రామాల అభివృద్ధికి కేవీపీఎస్ 2011 నుంచి సైకిల్ యాత్రలు చేసి సబ్ప్లాన్ నిధులు అమలు పట్ల, భూ సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా కార్యదర్శి కె సింహాచలం, మండల అధ్యక్ష కార్యదర్శులు విప్పర్తి శ్రీనివాసరావు, పుల్పకూర కృష్ణ, మహిళా సంఘం నాయకులు సిహెచ్ రమణి, వెంకటలక్ష్మి, జేవీబీ నాయకులు యుఎస్ఎన్ రెడ్డి, ప్రజా సంఘాల నాయకులు M Rajasekhar, T Eswararao, Rajababu, VR Raju, Elipe Nageswararao, Chella Santosh Kumar, Nalli Eswarababu, Tanuku Rambabu తదితరులు పాల్గొన్నారు.
మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్యంగా మన తాళ్లరేవు మండలం గ్రామ పంచాయతీ సర్పంచులకి అలాగే ఇతరులు అందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ, పోరాట సంఘం క్యాలెండర్కి ముఖ్యంగా తాళ్లరేవు పంచాయతీలో ఉన్న గ్రామ సర్పంచులందరూ కూడా ఆర్థికంగా సహకారం చేసినందుకు వాళ్ళకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ.
రూపాల మీద సర్వే చేసి దాని మీద పెద్ద ఆందోళన చేసిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేసింది. జస్టిస్ పున్నయ్య కమిషన్ రాష్ట్రం అంతా పర్యటన చేసి, ఎస్ కేవీపీఎస్ చెప్పింది కరెక్టు, రాష్ట్రంలో వివక్ష ఉంది, ముఖ్యంగా దళితుల చేతిలో భూములు లేకపోవడం వల్ల ఈ దాడులు అనేటువంటి కొనసాగుతున్నాయి కాబట్టి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సిఫార్సులు చేయడం జరిగింది. దాని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జీవోలు తీసుకురావడం జరిగింది. కానీ మనకు తెలుసు ప్రభుత్వాల జీవోలు ఎంతవరకు అవి నెరవేరుతాయో. నేటికి కూడా వివక్ష రూపాలు మారింది కానీ నేటికి కుల వివక్ష అనేటువంటిది కొనసాగుతుంది. ముఖ్యంగా తెలంగాణ హైదరాబాద్ బ్రహ్మాండమైన ప్రపంచంలోనే గొప్ప నగరంగా అభివృద్ధి అవుతున్నటువంటి హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో చాలా సీరియస్ వివక్ష కొనసాగింది. దాని మీద కూడా కేవీపీఎస్ అనేక ఆందోళన చేసింది. దేవాలయాల ప్రవేశాలు, చెరువుల్లో నీళ్లు తోడుకునేటువంటి విషయాలు, ఎండు గ్లాసుల పద్ధతికి వ్యతిరేకంగా. అలాగే మన రాష్ట్రంలో, మన జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో Kakinada కి కూటవేల దూరంలో ఉన్నటువంటి పిఠాపురం కానీ, గొల్లప్రోలు కానీ, రౌతులపూడి కానీ, కోటనందూరు కానీ ఈ ప్రాంతాల్లో కూడా ఆనాడు దళితులకి ఆలయ ప్రవేశం లేనటువంటి గ్రామాలు, చెరువులో నీళ్లు తోడుకోవాలన్న గ్రామాలు ఉన్నాయి. 2 గ్లాసుల పద్ధతి, అంటే ఒక హోటల్లో 2 గ్లాసుల పద్ధతి ఉన్నాయి. దాని మీద కూడా సీరియస్గా ప్రయత్నం చేసిన ఫలితంగా కొంత మార్పు వచ్చింది. కానీ నేటికి వివక్ష వేరే రూపంలో కొనసాగుతుంది. దీని మీద కూడా నిరాధ్యక్షులు కూడా కొనసాగాయి ఉమ్మడి రాష్ట్రంలో. దాని ఫలితంగా 2011లో 11 నుంచి 13 వరకు సైకిల్ దడాల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో సైకిల్ యాత్ర కూడా జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. నెల రోజుల పాటు సైకిల్ మీద
చూడండి, అప్పుడు ఆనందం చూసినట్టే.
ఆనందం చూడండి, అందరూ సరిపోద్ది అంతే, అంటే ఓకే అయిపోద్ది అంతే.
ఓకేనా?
ఆనందం అది కాబట్టి కదా ఆయన మొత్తానికి కిటికీకి ఎలా తిరిగిపోయారు.
స్లోగా
మన ప్రజా సంఘాల భవనంలో కేవీపీఎస్ క్యాలెండరీ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సర్పంచులు మరి మన రెడ్డిబాబు గారికి, మన ప్రసాద్ గారికి, అలాగే మా రామకృష్ణ గారికి, మా నూకరాజు గారికి, ఇంకా వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులకు, అలాగే మరి మన సిపిఎం టేకుడి ఈశ్వరరావు గారికి, మన రామకృష్ణ గారికి, మన రాజుబాబు గారికి, అలాగే మిగతా ప్రజా సంఘాల నాయకులు ఇక్కడికి చేసినటువంటి నాయకులకి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రజా సంఘాలు అంటే ఒక కార్మికులకు ఎప్పుడు రక్షణగా ఉండేటువంటి మరి నాయకులు, వాళ్ళ నాయకులుగా కాకుండా ప్రజల్లో మమేకమై ప్రజలకు ఏ సమస్య వచ్చినా సరే అటు సిపిఐ కానీ సిపిఎం కానీ ఇవాళ కేవీపీఎస్ కానీ ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజల తరపున ఉంటూ మరి సో ఈరోజు ఒక క్యాలెండరీ వేయాలి, మన కేవీపీఎస్ క్యాలెండర్ వేయాలి అని చెప్పేసి మరి మమ్మల్ని అడగడంతో మా సర్పంచులందరూ కూడా వారికి మేము తప్పకుండా మీకు ముందు ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ కేవీపీఎస్ క్యాలెండరీ మరి అలాగే డైరీ ఆవిష్కరించడం మా సర్పంచుల తరపున మా తరపున కూడా మరి ఈ కేవీపీఎస్ యొక్క మరి ప్రజా సంఘాలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి ఇంత చక్కటి క్యాలెండరీ డైరీ ఆవిష్కరించడం చాలా సంతోషం. మరి అలాగే ఇంకా భవిష్యత్తులో మరి ఈ ప్రజా సంఘాలందరూ కూడా మరి యొక్క తాళ్లరేవు మండలం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ thank you sir, thank you very much.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలంలో ఉన్న మా సర్పంచ్ చేతుల మీదుగా క్యాలెండర్ డైరీని ఆవిష్కరణ చేసినందుకు ముఖ్యంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి దీంట్లో భాగస్వామైన వివిధ సిపిఐ సిపిఎం పార్టీ నాయకులకు, అదేవిధంగా రిటైర్డ్ మాస్టర్లకు, అదేవిధంగా మా సర్పంచులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనప్పటికీ కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి అనేది నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల సంక్షేమం కోసం పాటుపడే సంఘం ఇది.
ఎందుకు ఎందుకు ఆర్టీసీ బస్సా?
ఎందుకంటే గతంలో పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప అనే కార్ల్ మార్క్స్ సిద్ధాంతాన్ని అనుసరించే సిపిఎం పార్టీ ప్రజల్లోకి వచ్చే.
ఇంకా బస్సు ఎక్కలేదు కదా? సరే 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 సరే.
అయితే రాను రాను మన తాళ్ళ మండలంలో కుల వివక్ష అనేది గతంలో చూసుకుంటే ఇందాక శ్రీనివాస్ సార్ చెప్పినట్టు మనకి తాళ్ళ మండలానికి కూతవేటు దూరంలోనే మా చిన్నప్పుడు చెప్తుండేవారు 30 సంవత్సరాలు గుడ్నాపల్లి గ్రామంలో దళితుల గుడిలోకి వెళ్ళారని 30 సంవత్సరాల గుడిని మూసేయడం జరిగింది. అదేవిధంగా మన తాళ్ళ మండలానికి కొద్ది దూరంలో ఉన్న కులాసుల పద్ధతి అనేది ఉండేదని మా పెద్దలు చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కుల వివక్ష పోయింది పోయింది అంటున్నారు, కానీ కుల వివక్ష ఎక్కడికి పోలేదు, ఎక్కడిది అక్కడే ఉంది. మనల్ని చూసి మన నాయకులు చూసి భయపడుతున్నారు తప్ప ఎక్కడ కుల వివక్ష ఉంది ఎక్కడా పోలేదు. ఈ కుల వివక్ష అనేది పోరాడాలంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ వీళ్ళందరూ కూడా సంఘటితమై పోరాడితే తప్ప ఈ కుల వివక్ష అనేది ఎక్కడికి పోదు. మరి దీన్ని దృష్టిలో పెట్టిన పెద్దలందరూ కూడా ఆ దిశగా ప్రయాణించి మరి తాళ్ళ మండలాన్ని మనం జిల్లాను వదిలేద్దాం, మన మండలాన్ని కూడా మన మండలాన్ని మనం ప్రామాణికంగా తీసుకుని కుల వివక్ష లేకుండా ఉండే మండలంగా తీర్చిదిద్దుతారని దీనికి పెద్దలందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ.